ఎంతైనా మా మగాళ్ళు గ్రేటే.
ఏం పాపం?
యాడం లేకుండా మేడం అనగలరా? మ్యాన్ లేకుండా ఉమెన్ అనగలరా? హీ లేకుండా షీ అనగలరా? మేల్ లేకుండా ఫీమేల్ అనగలరా? చివరాఖరికి మిస్టర్ లేకుండా మిస్సెస్ అనగలరా? ఎంతైనా మా మగాళ్ళు గ్రేటే.
ఛా, అసలు మా ఆడళ్ళ పేరు లేకుండా మీ మగాళ్ళ జీవితమే లేదు.
అబ్బో, అది ఎలాగో?
హ్మ్, చెప్తా. ఫస్ట్ మీకు జాబ్ కావాలంటే కావాల్సింది ఎడ్యుకేషన్ అంటే విద్య. ఆ జాబ్ ఉంటే మీకొచ్చేది శాలరీ అంటే లక్ష్మి. ఈ రెండు ఉంటే మీకు కలిగేది పీస్ అంటే శాంతి.
అమ్మని.
ఆ తర్వాత ఉష నుంచి సంధ్య దాకా అంటే సన్ రైజ్ నుంచి సన్సెట్ దాకా మీరు కష్టపడుతుంది అన్నపూర్ణ కోసం అంటే ఫుడ్ కోసం. ఆ తర్వాత నిష అంటే రాత్రి. రాత్రి నిద్రలో మీకు కావాల్సింది స్వప్న అంటే డ్రీమ్స్. ఎప్పుడైనా కరెంట్ పోతే మీకు కావాల్సింది జ్యోతి అండ్ దీప అంటే లైట్. మీరు రోజు పూజ చేసుకునేటప్పుడు చేసేది గాయత్రి మంత్ర లేదా గీత భగవద్గీత. ఎవరైనా యుద్ధం చేస్తే కావాల్సింది జయ విక్టరీ. ఎవరైనా దీనస్థితిలో ఉంటే చూపించేది కరుణ అంటే సింపతి.